YSR జిల్లా యర్రగుంట్ల మండలం చిలమకూరులో కళ్లల్లో కారం కొట్టి వ్యక్తిని హత్య చేసిన ఘటనలో నిందితురాలిని పోలీసులు అరెస్టు చేశారు. శివరామిరెడ్డికి అరుణతో సుమారు రెండేళ్ల నుంచి వివాహేతర సంబంధం ఉండేదని డీఎస్పీ వెంకటేశ్వరరావు తెలిపారు. ఆమె మరో వ్యక్తి ఆదెన్నతో కూడా సంబంధం పెట్టుకుందన్నారు. వీరికి శివరామిరెడ్డి అడ్డుగా ఉన్నారని ఇద్దరూ పథకం ప్రకారం ఈ నెల పదిహేనున హత్య చేశారని చెప్పారు. మృతుడు శివరామిరెడ్డి భార్య ఫిర్యాదు మేరకు యర్రగుంట్ల పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి అరుణను విచారించగా హత్య చేసినట్లు అంగీకరించిందని తెలిపారు. మరో నిందితుడు ఆదెన్న పరారీలో ఉన్నాడని త్వరలో పట్టుకుంటామని తెలిపారు.
ఖమ్మం శివరామరెడ్డి ఫిఫ్టీ సిక్స్ ఇయర్స్ ఉంటాయి. పనికి పనిచేస్తూ ఐసీఎల్ కంపెనీలోకి వెళ్ళాడని చెప్పేసి వెళ్ళి తిరిగి రాలేదని చెప్పేసి పద్దెనిమిదో తారీఖున మ్యాన్ మిస్సింగ్ కింద కేసు కట్టడం జరిగింది. గని అరుణ అని చెప్పేసి ఆవిడ థర్టీ ఎయిట్ ఇయర్స్ ఉంటాయి. ఆవిడతో ఇతనికి అక్రమ సంబంధం ఉన్నట్టు తెలుసుకొని ఆమెని విచారించడం జరిగింది. ఫస్ట్ ఆవిడ మాకు తెలియదు అని చెప్పి చెప్పడంతో మా సిఐ గారు సెల్ టవర్స్ అవన్నీ తీసుకొని టెక్నికల్ డేటాతో దాని గురించి విచారణ సాగిస్తూ ఉండగా ఆవిడ వాళ్ళ విలేజెస్ దగ్గరికి వెళ్ళి విఆర్ఓ గారి దగ్గరికి ఇట్లా మళ్ళా పోలీసు వాళ్ళు మళ్ళా నన్ను పిలుచుకోవాలనే ఉద్దేశంతో వెళ్ళి నేను ఆదన్న అంటే జగన్నాథం ఆదన్న అని ఆమె ఇంటి ఎదురుగానే ఉంటాడు, ఎరుకల కమ్యూనిటీ అతను. అతనితో కూడా వన్ ఇయర్ నుంచి అక్రమ సంబంధం పెట్టుకుని ఉంది. వీళ్ళిద్దరూ కలిసి వీళ్ళ అక్రమ సంబంధానికి అతను అడ్డుస్తున్నాడనే దాంతో వీళ్ళిద్దరూ పదిహేనో తారీఖున అతన్ని వెళ్ళి ఇంటికి పిలిపించి ఇంటికాడనే అతన్ని మెడకి తాడు చుట్టి చంపేసేసి అక్కడి నుంచి తీసుకొని పోయి తుండూరు తొండూరు లిమిట్స్ లో ఘాట్ దగ్గర ఆ ఘాట్ లో పడేయటం జరిగింది. దాని మీద ఆవిడని అరెస్ట్ చేసి ఈ రోజు రిమాండ్ పంపిస్తున్నాం. ఇంకా దీనిలో ఫర్దర్ ఎవిడెన్స్ తేల్చాల్సి ఉంది.